Hey guys, welcome back to my mini vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో క్యాప్ ఏంటి అని చాలా మందికి డౌట్ వచ్చే ఉండిద్ది. సో దాని రిలేటెడ్ వీడియో అనమాట. ఇదైతే నా hair care routine mini vlog. నేను హెయిర్కి ఏమేమి అప్లై చేస్తాను అనేది మీతో జెన్యున్గా షేర్ చేసుకుంటున్నాను. సో ఈ హెయిర్ ఆయిల్ ప్రాసెస్ అయితే నేను తీయలేదు కానీ, అంటే లైక్ ప్రిపరేషన్ తీయలేదు కానీ ప్రాసెస్ అయితే చెప్తాను. మీ దగ్గర కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనె, లేకపోతే ఏ నూనె అయినా, దాంతోపాటు ఆముదం, విటమిన్ ఈ క్యాప్సూల్ బాగా వేడి చేసుకొని తలకి బాగా మసాజ్ అయ్యేలాగా మీరు దాన్ని అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. The best results, trust me. నేనైతే ఇదే వాడతాను జెన్యున్గా. అండ్ నేను వాడిన షాంపూ లాస్ట్ వీడియోలో నేను అన్బాక్సింగ్ చేసినప్పుడు ఫెనుగ్రిక్ షాంపూ ఉంది కదా, నేనైతే అదే వాడాను. ఎందుకంటే అది నేను ఫస్ట్ టైం వాడాను, అంటే లైక్ నాకు కూడా తెలీదు అది ఎలా వచ్చింది ఏంటని. కానీ రిజల్ట్స్ మాత్రం అమేజింగ్, చాలా అంటే చాలా బాగుంది ఆ షాంపూ అయితే. నా హెయిర్ ఫస్ట్ టైం అంటే లైక్ ఎగరకుండా మంచిగా స్ట్రైట్గా ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది. So that's it for today mini vlog. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. అంతవరకు మీ jolly jagruthi సైనింగ్ ఆఫ్.